మహాశివరాత్రి జాతరకు రావాల్సిందిగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను ఆహ్వానించారు. ఈ మేరకు మంత్రికి ఆహ్వాన పత్రికను అందజేశారు. ఆలయ అర్చకులు మంత్రి సురేఖకు స్వామివారి శేషవస్త్రాలు, ప్రసాదము అందజేశారు. కార్యక్రమంలో revenue endowment principal secretary Shailaja Ramaiyar, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్, సీఎం సలహాదారు శ్రీనివాసరాజు పాల్గొన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు ఈ నెల ఇరవై ఐదున ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం రోజు ఉదయం ప్రాతకాల పూజ జరుగుతుంది. సాయంత్రం అద్దాల మండపంలో వేదమంత్రాల నడుమ మహాలింగార్చన నిర్వహిస్తారు. ఇక లింగోద్భవ సమయంలో స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ప్రసిద్ధిగాంచినటువంటి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి హరిహర క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామి వారు. ఈ యొక్క క్షేత్రంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల పాటు జాతర ఉత్సవాలు జరుగుతాయి. మనకి ఇరవై ఐదో రోజున రాత్రి వేళ ప్రభుత్వం వారిచే పట్టువస్త్ర సమర్పణ, అలాగే టీటీ వారి టీటీడీ వారిచే పట్టువస్త్ర సమర్పణ. ఇరవై ఆరవ నాడు స్వామివారికి నాలుగు గంటలకు ఉదయాత్ పూర్వము ప్రాతకాల పూజ అనంతరం సర్వదర్శనాలు ఉంటాయి. అలాగే స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో ప్రదోషకాలంలో మూడు వందల అరవై ఆరు లింగములు మట్టితో తయారు చేసుకొని ఇక్కడ ఉండేటువంటి ఆనువంశిక కుటుంబాల్లో ఉండేటువంటి అర్చకులందరూ సామూహికంగా మహాలింగార్చన కార్యక్రమాన్ని ఆ ప్రదోషకాలంలో చేస్తారు. అలాగే ఆవిర్భవించినటువంటి సమయం అర్ధరాత్రి సమయం కాబట్టి ఆ అర్ధరాత్రి వేళ స్వామివారికి పదకొండు మంది ఋత్వికులచే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము పండ్ల రసములతోటి, పంచామృతములతోటి, విశేషమైనటువంటి అభిషేక ద్రవ్యములతోటి స్వామివారికి మహాభిషేకం జరుగుతుంది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో హుండీలను లెక్కించారు. పదిహేను రోజుల వ్యవధిలో భక్తుల కానుకల రూపంలో దేవస్థానానికి కోటి అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడు రూపాయల మేర నగదు సమకూరింది. ఇంకా నూట పదహారు గ్రాముల బంగారం, తొమ్మిది కిలోల ఎనిమిది వందల గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయి. లెక్కింపు ప్రక్రియను కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి పర్యవేక్షించారు.